తాడిపత్రి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి గెలుపు కోసం నేను సైతం అంటూ టీడీపీ కౌన్సిలర్లు ప్రచారం చేపట్టారు. ఈ నేపథ్యంలోనే పట్టణంలోని నందలపాడులో ఆ ward councillor Vijay Kumar alias Vijji ఇంటింటికి తిరిగి చంద్రబాబు నాయుడు అమలు చేయనున్న సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ తమ నాయకుడు అస్మిత్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలని విజ్జి ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫ్రీ వస్తాయి. ఆ? బస్సు ఫ్రీ. నువ్వు యాడికి ఎక్కిన అనంతపూర్, గుత్తి, గుంటకర యాడికి పోయినా బస్సు ఫ్రీ వస్తుంది. మళ్ళా మామూలుగా ముసలి వాళ్ళకి పెన్షన్ వచ్చినట్టు నీకు నెల నెల పదహైదు వందల రూపాయలు డబ్బులు వస్తాయి.
ఫ్రీ.
మహాశక్తి ఆడబిడ్డనిదని పదహైదు వందలు పదహైదు వందలు వస్తాయి. ఇవన్నీ మన పథకాలు వస్తాయి. పింఛన్ వరకు వస్తాయి మన ఇంట్లో ఎవరికి రాలే కదా. నీకు పదహైదు వందలు పదహైదు వందలు వస్తారు పింఛన్ మాదిరే. ఇది పిల్లలకు డబ్బు- ఆ, పదహైదు వేలు పదహైదు వేలు ముగ్గురు పిల్లలకు నలభై ఐదు వేలు పడుతుంది సంవత్సరానికి.
నలభై వేలు సార్ సంవత్సరానికి అది లెక్కే.
మూడు సిలిండర్లు ఫ్రీ వస్తాయి. ఆ? ఇవన్నీ మన ఇంటికి పథకాలు వస్తాయి ఖచ్చితంగా.
ఉచిత సర్వీస్, ఉచిత సర్వీసు, ఉచిత సర్వీస్ వస్తుంది బస్సు.
సైకిల్ గుర్తు కోటి. ఆ, నువ్వు అందరూ ఏపీలా.